నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇరవై ఐదు వేల ఇరవై మంది అర్హులైన రజక, నాయి బ్రాహ్మణ టైలర్ల కోసం జగనన్న చేదోడు పథకం కింద మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు విడుదల చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఈ నిధులను వారి వారి ఖాతాల్లో జమ చేశారు. ఈ రోజుతో ఇచ్చిన నిధులతో కలిపి ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలను అందించినట్లయింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారన్నారు. ఎక్కడా అవినీతికి తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే నగదు జమ చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం పలు పథకాలను ఎత్తివేసిందన్నారు.
రజక, నాయి బ్రాహ్మణ, టైలర్ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు ప్రతి ఏటా కూడా పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తూ జగనన్న చేదోడు అనే కార్యక్రమం నేరుగా నా అన్నదమ్ముల అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ఈరోజు క్రమం తప్పకుండా వరుసగా నాలుగవ ఏడాది జగనన్న చేదోడు పథకాన్ని అమలు చేస్తూ ఇవాళ అక్షరాల మూడు లక్షల ఇరవై ఐదు వేల మందికి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేరుగా పంపించడం జరుగుతుంది వాళ్ళ ఖాతాల్లోకి. ఈరోజు నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను, ఈ మూడు లక్షల ఇరవై ఐదు వేల మందికి జగనన్న చేదోడు పథకంలో లక్ష ఎనభై వేల మంది టైలర్ అన్నదమ్ములకు అక్క చెల్లెమ్మలకు మంచి జరుగుతా ఉందని, లక్ష నాలుగు వేల ఐదు వందల మందికి రజక సోదరులకు అక్క చెల్లెమ్మలకు మంచి జరుగుతా ఉందని, దాదాపుగా నలభై వేల మంది నాయి బ్రాహ్మణుల అన్నదమ్ములకు అక్క చెల్లెమ్మలకు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మంచి జరుగుతా ఉందని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఈ ఒక్క జగనన్న చేదోడు అన్న ఒక్క పథకం ద్వారా ఈరోజు చేస్తా ఉన్న నగదుతో కలిపితే ఇప్పటి వరకు ఈ జగనన్న చేదోడు అన్న ఒక్క పథకానికి మాత్రమే అక్షరాల పన్నెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకానికే ఇవ్వడం జరిగింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవిగా కనకదుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచే అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు.
ఎప్పుడూ లేని విధంగా తొలిసారి దసరా ఉత్సవాల్లో దుర్గాదేవి శ్రీ మహాచండీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. చండీదేవి అలంకారానికి ఎంతో ప్రసిద్ధి ఉందని వేద పండితులు చెప్తున్నారు. అమ్మవారు మహాచండీ రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి రూపిణిగా శ్రీ మహాచండీ ఉద్భవించింది. చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారు. శ్రీ మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లే. అమ్మవారి అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారటం, ఏ కోరికల కోసమైతే ప్రార్థిస్తామో అవి సత్వరమే నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షికంగా జరిగే దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యి ఈ రోజున ఐదో రోజున అమ్మవారు మనందరికీ కూడాను చండీ స్వరూపంగా, మన మహాచండీ స్వరూపంగా మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈ చండీ స్వరూపం అంటే ఉగ్రస్వరూపం బాగాను. ఇటువంటి ఉగ్రస్వరూపాన్ని లో ఉన్నటువంటి అమ్మవారిని మనం ధ్యానించి ధ్యానించినట్లయితే మనలో ఉండేటువంటి రజోగుణం, తమోగుణం ఇవన్నీ కూడా పోయి సాత్విక గుణం వచ్చి కోపాదులు అవి కూడాను, అసూయ ద్వేషాదులు కోపాదులు అన్నీ కూడా పోయి సాత్విక స్వరూపాన్ని మన మనకు కూడా సాత్విక స్వభావం అలవడుతుంది. కాబట్టి ఈవిడిని ఆ యొక్క స్వరూపంగా ఆ చండీ స్వరూపాన్ని మనం మహాచండీ స్వరూపాన్ని పూజించి ఆ యొక్క సాత్విక స్వరూపంతో ధర్మ ధర్మం ధర్మాచరణం చేసుకుని చిత్తశుద్ధి, తద్వారా ధర్మాచరణం. విపరీతమైనటువంటి కోపాదులు అవి ఉన్నప్పుడు మనం ఏ ధర్మం కూడా చేయలేం. బుద్ధి ఎంతసేపు కూడాను ఆ ఒకడి మీద ఏదో విషయం మీద కోపం వస్తుంది. ఆ కోపం ఎలా ఆ కోపం దాని మీద ఆలోచించుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతాం కానీ వెనక్కి వచ్చి అవసరమైనటువంటి విషయాల మీదకి బుద్ధి మరలదు. అందువలన ఈ కోపాదులు తగ్గిపోయి మనందరం శాంత స్వరూపులుగా ఉండాలి అన్నప్పుడు ఆ కోపస్వరూపంగా ఉండేటువంటి ఉగ్రస్వరూపంగా ఉండేటువంటి ఆ చండీ మహాచండీని పూజించి మనం కూడాను మనలో ఉండేటువంటి ఆ యొక్క తామస గుణాన్ని పోగొట్టుకుని శాంతస్వరూపులుగా మారి తద్వారా భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నీ కూడాను తీసుకుని మోక్షానికి దగ్గర అవ్వాల్సిందిగా అమ్మవారిని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు అమ్మవారు మహాచండీ అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని ఈ రోజు కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ సహాయ మంత్రి ఏ నారాయణ స్వామి దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న కేంద్ర మంత్రికి అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మూల నక్షత్రం రోజు కూడా అమ్మవారిని దర్శించుకోనున్నట్లు చెప్పారు. నవరాత్రుల సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉపవాస దీక్ష పాటిస్తారని అన్నారు. హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేస్తున్నారన్నారు.
విజయవాడలో
ఉన్న ఇంద్ర కిలాద్రి కనక దుర్గాదేవి దర్శనం చేయడానికి వచ్చినప్పుడు నాకు ఈరోజు ఏమనిపించిందంటే, దేవి దర్శనం చేసినప్పుడు ఇటువంటి దర్శనం కుటుంబ సమేతంగా ఉండాల్సిందే. ఇటువంటి వేలాది మంది వస్తున్నారు, దేవి దర్శనం చేస్తున్నారు. రేపు లక్షాంతర మంది వస్తున్నారు దేవి ఆరాధన దర్శనం చేసుకున్నందుకు. ప్రతి ఒక్కరికి ఆ దేవి దర్శనంతో ప్రతి ఒక్కరికి ఆరోగ్య భాగ్యం, ఐశ్వర్య భాగ్యం, విద్య ప్రతి ఒక్కటి కల్పించాలని దేవితో ప్రార్థిస్తూ, మోదీ గారు ఇచ్చిన అవకాశం, మోదీ గారు నవరాత్రులు ఉపవాసం కూడా ఉంటారు. అంటే మోదీ గారు హిందుత్వాన్ని ఇటువంటి హిందూ ధార్మిక క్షేత్రంలో ఉండే హిందువుల ప్రతి పండుగను వైభవంగా చేసుకుంటూ ప్రతి ఒక్కరు భక్తితో దేశం సమృద్ధి కోసం దేవుళ్ళని కోరుకోవాలని చేస్తుంటారు. అటువంటి కార్యక్రమం మనమంతా వీక్షిస్తూ వాళ్ళని ఎటు చేస్తారో అటనే మనమును దేవి దర్శనం మరియు ప్రతి ఒక్క కార్యక్రమాలు చేస్తూ దేశం సౌభాగ్యాని కోసం ప్రార్థిస్తామని మనవి చేస్తున్నాం.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు మూల నక్షత్రం సందర్భంగా అమ్మవారు సరస్వతి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ నేపథ్యంలో రేపు వీఐపీ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు వివరించారు. రాష్ట్రం నలుమూలల నుంచి దాదాపు రెండున్నర లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం తరలివచ్చే అవకాశం ఉందని చెప్పారు. అలాగే కొండపైకి ఎటువంటి వాహనాలు అనుమతించడం లేదని, కేవలం క్యూలైన్ల ద్వారా వచ్చే భక్తులు మాత్రమే అమ్మవారిని దర్శించుకుంటారని చెప్పారు. వయోవృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో ఇబ్బందులు పడేవారు రేపు వారి దర్శనాలు వాయిదా వేసుకోవాలని కలెక్టర్ కోరారు. దుర్గగుడిలో నకిలీ పాసుల కలకలం రేగుతోంది. ఐదు వందల రూపాయల టికెట్ చెకింగ్ వద్ద నకిలీ పాసులతో వెడుతున్న వారిని ఆలయ సిబ్బంది గుర్తించారు. అడ్డుకున్న సిబ్బందిపై తల్లి కొడుకులు వాగ్వాదానికి దిగారు. మీ అంతు చూస్తానని సిబ్బందిని మహిళ బెదిరించింది. ట్రస్ట్ బోర్డు మెంబర్ రాంబాబు పేరు చెప్పి సిబ్బందిపై బెదిరింపులకు పాల్పడ్డారు. పోలీసుల రంగ ప్రవేశంతో వివాదం సద్దుమణిగింది. నకిలీ పాసుల వ్యవహారంపై అధికారులకు సిబ్బంది ఫిర్యాదు చేయనుంది.
రాంబాబు ఇచ్చారా? ఎవరు ఇచ్చారు మీకు పాసు?
లేదు, రాంబాబు తాలూకా అని చెప్తుంటే లాగుతున్నారు స్వామి. మీరు విషయం అడగండి స్వామి, హక్కు ఉంది స్వామి, మాకు చెప్పుకునే హక్కు ఉంది గౌరవం.
ఎక్కడ చెప్తారు మీరు? అక్కడ చెప్పుకోవాలి, ఇక్కడ కాదు. ఇక్కడ డిస్కషన్ పెట్టద్దు. పంపించండి అబ్బా, డిస్కషన్ పెట్టద్దు, పంపించండి, అటు పంపించండి, పంపించండి. పంపరైతే నుంచోండి, ఎంతసేపు నుంచోండి.
తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా సాగుతున్నాయి. ఈ ఉదయం శ్రీవారు మోహిని రూపంలో శృంగార రసాది దేవతగా భాసిస్తూ దర్శనమిచ్చారు.
పక్కనే స్వామి దంతపు పల్లకీపై వెన్నముద్ద కృష్ణుడై మరో రూపంలో అభయం ఇచ్చారు. ప్రపంచమంతా తన మాయా విలాసమని, తనకు భక్తులైన వారు ఆ మాయను సులభంగా దాటగలరని మోహిని రూపంలో స్వామివారు అభయ ప్రదానం చేశారు. కాగా ఈ రాత్రికి స్వామివారి గరుడ వాహన సేవ జరుగుతుంది. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మలయప్ప స్వామివారు తిరుమాడ వీధుల్లో నింపాదిగా ఊరేగుతూ భక్తులందరికీ తన దివ్య మంగళ రూప దర్శనమిస్తారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రిమాండ్ను ఏసీబీ కోర్టు మరోసారి పొడిగించింది. చంద్రబాబు రిమాండ్ నేటితో ముగియనుండటంతో పోలీసులు ఆయన్ను వర్చువల్ గా జడ్జి ముందు ప్రవేశపెట్టారు. అనంతరం రిమాండ్ను నవంబర్ ఒకటి వరకు పొడిగిస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో జైలులో తన సెక్యూరిటీ విషయంలో పలు అనుమానాలు ఉన్నాయని చంద్రబాబు కోర్టుకు తెలిపారు. దీంతో భద్రత విషయంలో ఎలాంటి అనుమానాలు ఉన్నా లిఖితపూర్వకంగా అందించాలని కోర్టు ఆయనకు సూచించింది. వాటిని వివరిస్తూ జైలు నుంచి లేఖ రాయాలని జడ్జి చెప్పారు. ఆ లేఖను తనకు అందజేయాలని జైలు అధికారులను ఆదేశించారు. చంద్రబాబు ఆరోగ్య విషయంలో దాఖలైన పిటిషన్ల నేపథ్యంలో జడ్జి స్పందించారు. చంద్రబాబు ఆరోగ్యంపై అధికారులను ఆరా తీశారు. ఆయన మెడికల్ రిపోర్టులు కోర్టుకు అందజేయాలని ఆదేశించారు. చంద్రబాబుకు వైద్య పరీక్షలు నిర్వహించడంపై సరైన నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కాకినాడలో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పాఠశాలలో మెరుగైన విద్యను అందించేందుకు మొన్నటి వరకు ఆంగ్ల మాధ్యమం అని, తర్వాత సిబిఎస్ఈ సిలబస్ అని మాయ మాటలు చెప్పిన ముఖ్యమంత్రి తాజాగా ఐబీ సిలబస్ ను బలవంతంగా విద్యార్థులపై రుద్దేందుకు సిద్ధమవుతున్నారన్నారు. ఇదంతా ఆయన స్వప్రయోజనం కోసం విద్యార్థులపై బలవంతంగా చేస్తున్న ఒత్తిడి ప్రయోగం. ఐబీ కరిక్యులం అనేది ప్రపంచంలో కేవలం నాలుగు వేల పాఠశాలలో మాత్రమే అమలవుతున్న విధానం. ప్రపంచవ్యాప్తంగా ఐబీ సిలబస్ ఉన్న పాఠశాలలో దేశం మొత్తం మీద కేవలం రెండు వందల పన్నెండు పాఠశాలలో మాత్రమే ఐబీ సిలబస్ అమలవుతుంది. అంటే ఈ సిలబస్ అత్యున్నత అత్యుత్తమమైంది కాదని విషయం స్పష్టమవుతుందన్నారు. అలాంటి సిలబస్ ను రాష్ట్రంలో నలభై వేలకు పైగా ప్రభుత్వ స్కూల్స్ లోకి తీసుకురావటం ఏమిటని ఆయన ప్రశ్నించారు.
ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి అనేక అంశాలపైన వాస్తవాల్ని ప్రజలకి అర్థమయ్యే విధంగా పేద ప్రజలు అనే నినాదంతో, పేద విద్యార్థుల అనే నినాదంతో, ప్రజల కోసం అద్భుతమైన సంక్షేమం చేస్తున్న నినాదంతో ఈ ముఖ్యమంత్రి ఏ విధంగా రాష్ట్ర ఖజానాని దోచేసుకుని అంతిమంగా మన రాష్ట్రానికి అపార నష్టం కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారో అనేక సందర్భాల్లో మేము ఎండగడుతూనే ఉన్నాం. గతంలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇసుక విధానం గురించి, లిక్కర్ విధానం గురించి, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు ఎవరు ఊహించని విధంగా ప్రభుత్వం నుంచే ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే అధికారులే కేసులు పెట్టడం, దాడి చేస్తామని భయపెట్టించడం, ఇవన్నీ కూడా మేము చూస్తూనే వచ్చాం. గత వారం పేద ప్రజలు, పేద విద్యార్థులని బట్టలు నొక్కుతున్నానని అనేక సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడే ఈ మిడిమిడి జ్ఞానం కలిగిన ముఖ్యమంత్రి, హాఫ్ నాలెడ్జ్ ముఖ్యమంత్రి, టోఫెల్ టెస్టులు తీసుకొచ్చి మూడో తరగతి నుంచి పదో పదో తరగతి వరకు మన ప్రభుత్వ పాఠశాలలో సంవత్సరానికి నూట యాభై ఆరు కోట్ల రూపాయలు ఒక ఫారెన్ సంస్థకి ఫీజుల ద్వారా అప్పచెప్పడానికి ఆయన చేసిన ప్రయత్నం, ఆ అగ్రిమెంట్ క్లాజులతో సహా మేము విలేకరుల సమావేశంలో బయటపెట్టాం.
రైతులు నూతన పంటల సాగుతో మంచి లాభాలు పొందవచ్చని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆరోమా మిషన్ లో భాగంగా జిల్లాలో రైతులను ఆరోమా పంటల సాగులో ప్రోత్సహించే క్రమంలో భాగంగా ఉద్యాన శాఖ చేపట్టిన రైతుల విజ్ఞాన యాత్రను ఈరోజు ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నుంచి ప్రారంభించారు. జిల్లాలోని గిద్దలూరు, బెస్తవారిపేట, కంబం, మార్కాపురం ప్రాంతాల్లో సాగులో ఉన్న అరోమా పంటలను రైతులకు చూపించి అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ యాత్రను చేపట్టినట్లు కలెక్టర్ తెలిపారు.
మన ప్రకాశం జిల్లాలో ఆ, ఈ I mean aromatic plants సాగులో రైతుల్ని తీసుకురావాలని కోసము ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఇది లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ గా రైతులతో వివిధ అవగాహన సదస్సులు పెట్టేసి ఇక్కడ ఆ, కొత్త విధానంగా ఈ అరోమా ప్లాంట్స్ లైక్ వెటివేర్ కానీ, ఆ, మనకున్న పామరోసా కానీ, ఆర్ లెమన్ గ్రాసెస్ కానీ, ఆ, ఈ విషయాలన్నీ కూడా సాగు చేయడానికి రైతుల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దీని గురించి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు కూడా నేషనల్ లెవెల్లో అడ్వైజర్ ఒకరు తీసుకువచ్చేసి, రమాకాంత్ జీని ఒక పర్సన్ తీసుకు ఉత్తరాఖండ్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళ వాళ్ళు వాళ్ళకుంటున్న నాలెడ్జెస్ అన్ని కూడా ఉన్న రైతులకు అందరికీ చెప్పడం జరిగింది. ప్లస్ మన ఆ, రాష్ట్రంలో ఉంటున్న హార్టికల్చర్ సైంటిస్టులు ప్లస్ సిమ్యాప్ హైదరాబాద్ వాళ్ళ సైంటిస్టులు అందరూ కూడా వచ్చేసి వన్ డే ఫుల్ డే ఒక ఆ, సమావేశం పెట్టి ర- రైతులకి కావ కావాల్సిన అవగాహన సదస్సులు, సూచనలు అన్ని కూడా చేయడం జరిగింది.
ప్రతి పేదవాడికి సొంతింటి కల నిజం చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంకల్పమని, ఆయన సంకల్పం బలంగా ఉంది కాబట్టే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఇళ్లు కాకుండా ఊళ్లే ఏర్పడుతున్నాయని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలంలోని సోమేశ్వరం గ్రామంలో జగనన్న కాలనీలో నిర్మించిన ఇళ్లను లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ పేదల సంక్షేమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు.
జగనన్న కాలనీలు ప్రారంభోత్సవం అనేటువంటిది సామా కోటలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రోగ్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జరిగితే, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాయవరం మండలం సోమేశ్వరం గ్రామంలో మన నియోజకవర్గంలో కూడా సోమేశ్వరంలో ఈ జగనన్న కాలనీలు ప్రారంభోత్సవం చేసుకుని పేదల మొఖాల్లో ఎలుగు చూసేటువంటి విధంగా వాళ్ళ జీవితంలో నెరవేరినటువంటి కళ నెరవేరుతుందనేటువంటి ఆనందం మీరు చూస్తున్నారు, అందరూ చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆ ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి అందరికీ కోరుకుంటూ.
జర్నలిజాన్ని వృత్తిగా చేసుకుని నిబద్ధతతో పనిచేస్తున్న జర్నలిస్టులకు అన్ని విధాలా ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించే దిశగా అడుగులు వేస్తోందని Andhra Pradesh press academy chairman Kommineni Srinivasarao అన్నారు. గురువారం శ్రీకాకుళం are and B అతిథి గృహంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు కొమ్ము కాసేలా వార్తలు రాయకుండా విలువలతో కూడిన జర్నలిజం చేస్తున్న వారికి ఎల్లప్పుడూ సమాజంలో సముచిత గుర్తింపు, గౌరవం ఉంటుందని పేర్కొన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం సుముఖంగా ఉందని తెలిపారు.
పరిపాలనా సంస్కరణలు తీసుకు ఇన్ని సంస్కరణలు నేను కూడా అనుమానించా, ఏందబ్బా ఈ వాలంటీర్లు అంటున్నాడు, గ్రామ సచివాలయం అంటున్నాడు, ఇవన్నీ సాధ్యమవుతాయా, కష్టమేమో కదా, ఇవన్నీ చేయకపోతే మళ్ళీ దెబ్బతింటారు కదా అనుకున్నా. తీరా వస్తే మన కళ్ళ ముందు కనపడతా ఉంది. నిన్న నేను శ్రీకూర్మం వెళ్తే అక్కడ ఒక వాలంటీర్ కలిసాడు. వాలంటీర్ కలిసి చెప్తా ఉన్నాడు ఎట్లా చేస్తుంది ఏంటని, బాగా చేయప్ప అని చెప్పి వచ్చాడు. బట్ పవన్ కళ్యాణ్ గారు ఎవరో మీ మీద చేస్తున్న విష ప్రచారాన్ని నమ్మొద్దు, ఇవన్నీ పట్టించుకోవద్దు అని చెప్పి నేను సలహా ఇచ్చాను.
ఆ మహానుభావుడు ఈనాడు రామోజీరావు చెప్పాలి.
ఎక్కడ బెల్ట్ షాప్ అయితే నాకు కనపడలా. మీకు ఏమన్నా రహస్యంగా ఏమన్నా నడుస్తున్నాయి? మరి అది కదా గొప్ప. ఊళ్ళో సెంటర్స్లో లేకుండా బయట ఎక్కడో పెడుతున్నారు. వాళ్ళకున్న అవకాశాల మేరకు స్థలాలు ఇచ్చేశారు. నాకు చాలా చోట్ల చాలా నియోజకవర్గాల్లో చెప్పారు. అడిగిన వాళ్ళందరికీ ఇప్పుడు పేదలకు ఇస్తున్నప్పుడు జర్నలిస్టులకి ఇవ్వటానికి ఏ ప్రభుత్వానికి అభ్యంతరం ఉండదు. కాకపోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఎక్కువ స్థలం అడుగుతున్నారు, స్థలం ఉన్న వాళ్ళే ఇంకో స్థలం అడుగుతున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళే ఇంకో ఇంకో ఇల్లు అడుగుతున్నారు. నిజమైన పేద జర్నలిస్టుల్లో నిజమైన పేదలకి మనమే అవకాశం ఇస్తే అప్పుడు గవర్నమెంట్ పని కూడా తేలికవుతుంది. దానికి తోడు ఇప్పుడు ఈ విషయం చిమ్మే కార్యక్రమం జరుగుతోంది కదా కొన్ని మీడియా సంస్థలు, అది కూడా ఇప్పుడు రేపు సపోజ్ ఇక్కడ శ్రీకాకుళంలో ఒక ఎకరం కొన్నారనుకోండి, వెంటనే ఎవరు రాస్తారు, ధర్మాన ప్రసాదరావు గారు కుంభకోణానికి పాల్పడ్డాడని వాళ్ళే రాస్తారు. జర్నలిస్టులకి స్థలాలు ఇవ్వటానికి పొలం స్థలం తీసుకోవటం ఏంది, మళ్ళీ ఆయన మీద బురద వేయించుకోవటం ఏంది? సో ఈ పరిస్థితి ముందుగా ముందుగా అసలు జర్నలిజంలో ఆ పరిస్థితి మారాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.